చాలా మందికి అంటే పిఠాపురం తాలూకా వాళ్ళకి బాగా కనెక్ట్ అవుతుంది, వేరే తాలూకా వాళ్ళకి కూడా బాగా కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే అక్కడ మనం ఆ మైండ్తో చూడకపోయినా క్లియర్ కట్గా అర్థమైపోతుంది. ఎందుకంటే క్లియర్ పాలిటిక్స్ ఇది cinema and action cinema. So మూడు క్యారెక్టర్లు, అందులో పంచి కట్టుకునే క్యారెక్టర్ కొన్ని కొన్ని షార్ట్లు చూస్తుంటే అనిపించింది ఏంటంటే ఏదో ఉండబోతుంది దాచారు. సో బాగా పబ్లిక్ చేసేసింది ఏంటంటే యంగ్ క్యారెక్టర్ అండ్ కొన్ని కొన్ని ఫైట్ సీన్లు ఉన్నాయి కదా, అవి అయితే మామూలుగా క్లియర్గా ఒక స్టూడెంట్ క్యారెక్టర్ అనేది రివీల్ అయిపోతుంది, మనకు అర్థమైపోతుంది. కానీ ఆ పంచి కట్టుకునే క్యారెక్టర్ కానీ, ఆ రాజమండ్రి బ్రిడ్జి దగ్గర మీటింగ్ సీన్లు కానీ, ఇవన్నీ విజువల్గా చూస్తే చాలా క్రౌడ్, అంటే శంకర్ గారు అంటేనే క్రౌడ్. సో ఆ songs and heroine and Anjali గారి క్యారెక్టర్ ఏదో చిన్నది ఏదో ఉంటుంది మనకి. మనం నిన్న చూసాం, మనం దిల్ రాజు గారు వీళ్ళందరూ చెప్పినప్పుడు ఆ క్యారెక్టర్ దాచిపెట్టాము, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. లాస్ట్ ఎమోషనల్ అయితే మాత్రం అద్దరిపోతుందని చెప్పారు.
ఆ హెలికాప్టర్ షాట్ ఎలా ఉందన్న? క్లైమాక్స్లో దిగుతాడు కదా కత్తి పట్టుకొని హెలికాప్టర్లో.
అంటే యాక్చువల్గా ఎవరైనా మామూలుగా దిగుతారు, మనం చాలా హెలికాప్టర్ సీన్లు, ఎలివేషన్ సీన్లు చూసాము. ఒక మంచి డ్రెస్తో ఈయనేంటి ఒక బనేలు ఒక కత్తితో దిగాడంటే అది ఏదో గట్టిగా ఉండబోతుంది అనుకుంటా. సో ఒకటేంటంటే ప్రతి సినిమా చాలా బాగుండాలని కోరుకుంటాం.
ఆ,
10వ తారీఖున వస్తుంది ఈ సినిమా. 12 బాకుబాయ్ ఆయన దబిడి దిబిడి అనమాట వాయించేస్తున్నాడు, మామూలుగా ఉండదు.
బాలయ్య ఆ, పిల్లల మీద
సో అదే బాగా ఆనందంగా ఉంది ఏంటంటే చిరంజీవి గారు అండ్ బాలకృష్ణ గారు ప్రతి సంక్రాంతికి పోటా పోటీలుగా ఉండేది. ఇప్పుడు రామ్ చరణ్ గారు అండ్ బాలకృష్ణ గారు. కానీ ఇక్కడ గొప్ప ఏంటంటే ఈ వయసులో కూడా బాలకృష్ణ గారు రామ్ చరణ్ గారితో పోటీ పడుతున్నారంటే నిజంగా గ్రేట్ అని చెప్పాలి. సో
అన్న లుక్స్ ఎలా ఉన్నాయన్న చరణ్ అన్నవి?
ట్రైల్
చరణ్ అన్న లుక్స్ వేరియేషన్ చిరంజీవి గారు కనబడిపోతున్నారు ప్రతి సాంగ్ లోను, ప్రతి డ్యాన్స్ లోను. ఆ కొన్ని కొన్ని యాక్టింగ్ సీన్లో చిరంజీవి గారు లుక్ క్లియర్ గా కనపడుతుంది. అంతకుముందు కొంచెం రామ్ చరణ్ గారిలా కనిపించారు, కానీ ఇప్పుడు చిరంజీవి గారు ఆ ఫ్రేమ్ లో కనపడిపోతున్నారు. డ్యాన్స్లో అయితే మాత్రం హీరోయిన్ హీరో ఇద్దరు కూడా అసలు మామూలుగా లేదు.
అన్న ఎస్జే సూర్య ఎలా చేశారన్న?
అంటే శంకర్ గారిని ట్రోల్ చేశారు కదా, శంకర్ గారిని ట్రోల్ చేశారు కదా, భారతీ 2 ఫ్లాప్ అవుతుంది అనేసి.
ఎస్జే సూర్య.
ఈ సినిమాతో కంబ్యాక్ శంకర్ గారు?
అక్క 10వ తారీఖు చెప్దామండి కరెక్ట్గా, నిజంగా ఒక్కొక్కరికి కరెక్ట్గా చెప్దాము.
మైక్ కింద పెట్టుకున్నా. ఆ, ఆ.